అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ శిలాజిత్ రెజిన్.
దేశంలో కరోనా కేసులు రోజు రోజుకి పెరుగుతున్నాయి. తాజాగా 300 మందికి కరోనా పాజిటివ్ నిర్ధారణ కావడంతో యాక్టివ్ కేసుల సంఖ్య 4000కు పైగా చేరుకుంది. కరోనా మరణాల సంఖ్య 7కు చేరుకోవటం కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆవేదనకు, ఆందోళనకు గురి చేస్తున్నటువంటి అంశం. అయితే covid-19 రూపాంతరం చెంది కొత్త మ్యూటేషన్స్తో, కొత్త లక్షణాలతో వచ్చినప్పటికీ కూడా అంతగా భయపడాల్సిన పరిస్థితులు అయితే లేవు. ప్రస్తుతానికి ఇప్పటికే ఆరోగ్య శాఖ అందరినీ, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని అలర్ట్ చేయడంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే స్థాయిలో అప్రమత్తమై వైద్య ఆరోగ్య శాఖ ద్వారా అన్ని సూచనలు చేయటమే కాదు, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా హాస్పిటల్స్లో అన్ని covid కు సంబంధించి ట్రీట్మెంట్ అందించడానికి ప్రత్యేకమైన వార్డులను కూడా సిద్ధం చేశారు. ఇక ఏపీ వరకు వస్తే 2 కేసులు ఫస్ట్ నమోదయ్యాయి. కడపలో ఒకటి, విశాఖలో ఒకటి. విశాఖలో ఫస్ట్ కేసు మహిళకు కరోనా పాజిటివ్ నిర్ధారణ కావడంతో ఆమెకి ప్రాపర్ ట్రీట్మెంట్ అందించారు. తర్వాత కుటుంబ సభ్యులు కూడా టెస్టులు చేసినప్పటికీ కూడా వాళ్ళెవరికీ కూడా పాజిటివ్ నిర్ధారణ కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు సర్జరీ అంటే న్యూరో సర్జరీ విభాగంలో ఉన్నటువంటి 14 ఏళ్ల అమ్మాయికి కరోనా పాజిటివ్ నిర్ధారణ వచ్చింది. అంటే అమ్మాయికి ఆపరేషన్ టైంలో ఫీవర్ రావడంతో టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చినట్లు తెలుస్తోంది. అయితే కేజీహెచ్లో స్పెషల్ వార్డులో అమ్మాయికైతే covid-19కు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నారు వైద్య అధికారులు. ఇప్పటికే విమ్స్లో 20 పడకల covid వార్డును కూడా సిద్ధం చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. వైద్యులకు సంబంధించి పీపీ కిట్స్ కానీ, లేకపోతే ఆర్టీపీసీఆర్ టెస్టులకు సంబంధించి కానీ, అలానే covid ఒకవేళ పాజిటివ్ వస్తే కనుక ట్రీట్మెంట్ అందించడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. మరొక వైపు తెలంగాణలో కూడా 4 పాజిటివ్ కేసులు నమోదు కావడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఇప్పటికే పబ్లిక్ అయితే గనక అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలకు ఒక నిర్దిష్టమైనటువంటి సూచనలు కేంద్ర ఆరోగ్య శాఖ చేస్తోంది. ఫస్ట్ మాస్క్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఒకరి నుంచి ఒకరికి ఈ మ్యూటెంట్ ఎలాంటి డేంజరస్ కాకపోయినప్పటికీ కూడా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మాస్క్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ శుభ్రత పాటించాలి, హైజీన్గా ఉండటం అలవాటు చేసుకోవాలి. సోషల్ డిస్టెన్స్ కూడా అంటే మరీ దూరం పాటించాల్సిన పరిస్థితులు ఇంకా రాలేదు, కానీ క్లోజెస్ట్గా, నియరెస్ట్గా ఉండేటటువంటి ప్రాంతాల్లో, ఎక్కువగా క్రౌడ్ ఉండే ప్లేస్లో, జన సమూహం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మాస్క్ అయితే పెట్టుకోవాలి. కానీ అలాంటి జన సమూహాలు, క్రౌడ్ గ్యాదరింగ్ ఎక్కడా లేకుండా కూడా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఎక్కువగా జ్వరం వచ్చి తగ్గకపోయినా, లేకపోతే గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా త్వరగా ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు వీళ్ళు బేగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఫస్ట్ వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో నార్మల్గా సీజనల్ ఫీవర్స్కి covid-19 లక్షణాలతో ఉన్నటువంటి ఫీవర్కి కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఒకవేళ ఫీవర్ వచ్చినా దానికి మెడికేషన్ తీసుకుంటున్నా తగ్గకపోతే ఇమీడియట్గా మీరు ఎలాంటి ప్యానిక్కి గురవ్వకుండా లోకల్గా ఉన్నటువంటి covid వార్డులు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకమైన ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్ళి మీరు అక్కడ టెస్ట్ చేసుకుంటే ఒకవేళ పాజిటివ్ నిర్ధారణ అయితే కనుక హోమ్ ఐసోలేషన్ కానీ లేకపోతే హాస్పిటల్లో ప్రత్యేకమైన వార్డులు సిద్ధపరిచినటువంటి వార్డ్స్లో మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే అవసరం అనుకుంటే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా టెస్టులు చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశామని కూడా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక విశాఖలో ఇది రెండో కేసుగా చెప్పొచ్చు. మహిళకి మొదట పాజిటివ్ రాగా ఇప్పుడు 14 ఏళ్ల అమ్మాయికి పాజిటివ్ నిర్ధారణ కావటంతో కాస్త ప్రజలు ప్యానిక్ లోనికి వెళ్ళినా భయపడాల్సిన పని అయితే లేదని కేంద్ర ఆరోగ్య శాఖ సూచిస్తోంది. ఈ మ్యూటెంట్ లక్షణాలు అయితే అంత భయంకరమైనవి అయితే కాదు. అలాంటి గతం అనుభవం మనం covid-19 సిచ్యువేషన్లోకి అలాంటి పరిస్థితులు గుర్తు చేసుకొని ప్యానిక్ లోనికైతే వెళ్ళొద్దు. కానీ ప్రతి ఒక్కరూ అలర్ట్గా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మనకి ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, తమిళనాడు కావచ్చు, లేకపోతే ఇలా ఏపీ, తెలంగాణలో ఇలా అనేక రాష్ట్రాల్లో కేసులు, పాజిటివ్ కేసుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. అయితే కేంద్ర ఆరోగ్య శాఖ చెప్తోంది ఇప్పుడు యాక్టివ్ కేసుల్లో ఎక్కువగా కేరళలో పాజిటివ్ కేసులు ఎక్కువగా నమోదు అవుతున్నట్టు. సో ఈ నేపథ్యంలోనే కేసుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ ప్రజల్లో ఆందోళన ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ రకమైన పానిక్ అయితే వద్దు, కానీ జాగ్రత్తగా పాటించండి, మాస్క్ పెట్టుకోండి అనే సూచనలు అయితే చేస్తోంది. ఖచ్చితంగా సోషల్ డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయాలి. జన సమూహాలు ఎక్కువగా ఇప్పుడు ఫంక్షన్ సీజన్ కాబట్టి వెళ్తుంటే జాగ్రత్త వహించి మాత్రం వెళ్ళండి అని కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. విశాఖలో అయితే విమ్స్ లో 20 పడకల ప్రత్యేక covid వార్డు సిద్ధంగా ఉంది. మరొక వైపు కేజీహెచ్ లో కూడా ప్రత్యేకంగా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఒకవేళ పాజిటివ్ కేసులు నమోదైతే గనక ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయడానికి, టెస్టులు చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశామని కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనా చాప కింద నీరులా విస్తరిస్తున్నటువంటి కరోనా కేసుల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది చాలా ఎండాకాలం కాబట్టి విపరీతమైన వేడికి జ్వరము కూడా వస్తూ ఉంటుంది. ఈ లక్షణాల వల్ల కూడా ఇమీడియట్గా మీరైతే పానిక్ అవ్వద్దు. ఒకవేళ ఫీవర్ లక్షణాలు ఇంకా దాంతోపాటు ఇతర లక్షణాలు ఏవైనా కాళ్ళు చేతులు విపరీతంగా పీకడం కానీ, లేకపోతే మైగ్రేన్ హెడేక్ లాగా, అంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళలో సపరేట్, కానీ అసలు హెడేక్ కూడా రాని వాళ్ళలో జ్వరంతో పాటు తలనొప్పి విపరీతంగా ఉన్న, వాంతులు, విరోచనాలు ఇలాంటి సిమ్టమ్స్ ఏవైనా ఉంటే గనక ఇమీడియట్గా మీరు అలర్ట్ అవ్వండి అని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు.